చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో తాను దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ మీద సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం రెండు భిన్నమైన తీర్పులు ఇచ్చిన తర్వాత, అంటే ఆ నెక్స్ట్ డేనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి మరో కీలకమైన పిటిషన్ సుప్రీంకోర్టు ముందుకు వస్తుంది. తన మీద దాఖలైన ఫైబర్ గ్రిడ్ కేసులు ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును అడిగితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అనేది తిరస్కరించింది, ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్పోజ్ చేసింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే దాన్ని 17A మీద క్వాష్ పిటిషన్కి ముడిపెట్టినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం 17A మీద తేల్చిన తర్వాత దీన్ని తేలుస్తాం, అప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి చర్యలు తీసుకోకండి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చుకుంటూ వచ్చింది. ఇప్పుడు తాజాగా 17A మీద భిన్న తీర్పులు ఇచ్చారు. ఒక్కరు ఒక తీర్పు ఇచ్చారు వర్తిస్తుందని, బేలా ఎం త్రివేది వర్తించదు అని చెప్పి అనిరుద్ బోస్, వీళ్ళిద్దరూ డిఫరెంట్ తీర్పులు ఇచ్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు తాజాగా ఫైబర్ గ్రిడ్లో కూడా చంద్రబాబు గారి ముందస్తు బెయిల్ పిటిషన్ ఇదే బెంచ్ ముందుకే వస్తుంది. ఇంట్రెస్టింగ్. రెండు భిన్న తీర్పులు ఇచ్చిన వాళ్ళు ఫైబర్ గ్రిడ్లో చంద్రబాబు ముందస్తు బెయిల్ పిటిషన్ మీద ఎలాంటి తీర్పు ఇస్తారు అన్నది ఆసక్తికరం. బట్ వాళ్ళు ఇచ్చే తీర్పులు మూడిట్లో ఒకటి ఉంటుంది. ఒకటి, 17A మీద విస్తృత ధర్మాసనం తేల్చిన తర్వాత ఈ ఫైబర్ గ్రిడ్ కేసు అనేది తేలుస్తాం, అంతవరకు చంద్రబాబు మీద ఎలాంటి దూకుడు చర్యలు తీసుకోకండి అని చెప్పి ఒక తీర్పు ఇవ్వడం. రెండు, చంద్రబాబుకు ముందస్తు బెయిల్ ఇవ్వడం. మూడు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పులో మేము జోక్యం చేసుకోలేము అని చెప్పి చెప్పడం. మూడే తీర్పులు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోలేము, లేదు చంద్రబాబుకు ముందస్తు బెయిల్ ఇవ్వడం, లేదు 17A మీద తీర్పు వచ్చిన తర్వాత దీని మీద ఏమంటారు దీని కథ చూస్తాం, అప్పటి వరకు ఎలాంటి దూకుడు చర్యలు తీసుకోకండి అని చెప్పి ఇవ్వడం. ఈ మూడే తీర్పులు. ఇంకా ఈ మూడు తీర్పులు ఏదో ఒకటి ఇవ్వడం కోసం మళ్ళీ కావాలంటే ఇది నెక్స్ట్ ఒక స్పెసిఫిక్ టైం బౌండ్స్కి వాయిదా పడుతూ ఉండొచ్చు. అంతకుమించి మనం మరి ఏ రకమైన తీర్పును కూడా ఆశించడం. ఎందుకంటే ఒకసారి వాదనలు పూర్తి చేసి తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత ఆ రిజర్వ్ చేసిన తీర్పే 3-4 నెలలకు ప్రకటిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పిటిషన్ని ఈ రోజే పరిష్కరిస్తారు అని చెప్పి ఆశ అయితే నాకు ఏ కోశానా లేదులేండి.